హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా అత్తమ్మ వాళ్ళు మా ఇంటికి వస్తున్నారనమాట. సో మా డాడీకి బాగాలేదు కదా, చిన్న సర్జరీ అని అయింది అని చెప్పిన కదా నేను ముందు వీడియోస్లలో. సో దానికోసం మా అత్తయ్య, మా మామయ్య అండ్ మా వారు అందరూ వస్తున్నారు. ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి ఇంటి చుట్టూ పాములు, ఇంకా తేలు, ఇవన్నీ పురుగులన్నీ వస్తాయి కదా. సో మా మమ్మీ డాడీ అయితే వరంగల్కి వెళ్ళిరనమాట. సో డాడీకి ఇక కుట్లు తీస్తా అని మా అన్నయ్య ఫోన్ చేస్తే ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళిపోయిళ్ళు. నేను వెళ్దాం అనుకున్నా కానీ పాప ఉండట్లేదు. సర్జరీ రోజే కింది నుండి మీదికి తిప్పి తిప్పి పిప్పి చేసింది నన్ను. సో ఇంకా మా అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. మమ్మీ వాళ్ళు వన్ వరకు వచ్చేస్తామని అన్నారు. సో ఇంకా నేను కూడా వచ్చేస్తా అన్నారని మా మమ్మీ అత్తమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మన్నాను. ఇంకా ఇక అక్కయ్య వాళ్ళు కూడా మార్నింగే వచ్చేసిళ్ళు. సో మా అత్తయ్య వాళ్ళు ఈ ఫిష్ అండ్ మటన్ తీసుకొచ్చారు. ఇంకా ఇది తీసుకొచ్చినాక ఇక మా అక్క వాళ్ళు కూడా ఫోన్ చేసి మరి ఏం తీసుకురావాలి డాడీ కోసం అని అడిగారు. ఏం వద్దులే, ఇది ఉంది కదా, మళ్ళీ అది ఇది ఎక్కడైపోద్దిగా, ఏమొద్దు అని అనేసినాం. సో అక్కయ్య వాళ్ళైతే డాడీకి ఒక థౌజండ్ రూపీస్ ఏమో ఇచ్చేసారనమాట. నువ్వేమన్నా ఇంకా ఇక ఆల్రెడీ ఫుడ్ ఉంది కదా, ఫుడ్ నెక్స్ట్ టైం నీకు నచ్చింది తీసుకో అని చెప్పి చెప్పి మా అక్క బావ డబ్బులు అయితే ఇచ్చేసిళ్ళు. సో నాకైతే గొంతులో ఏడుపు వస్తుంది ఇక, ఎందుకంటే అది అంతే. ఇంకా నేను హైదరాబాద్కి వచ్చేసిన కదా, కొంచెం బాధ అనమాట, మా డాడీ వాళ్ళని మా మమ్మీ వాళ్ళని మిస్ అవుతున్నా అని. సో ఇది మటన్ కర్రీ నేనే చేస్తున్నా అనమాట. ఫస్ట్ అక్క చేసింది స్టార్టింగ్లో, సో తర్వాత ఇంక నేనే చేస్తున్నా. సో మేము ఈ పులుసు అనేది ఎక్కువ పోస్తామన్నమాట. ఎందుకు అంటే చపాతీలు చేస్తాం కదా, చపాతీల మీద పులుసే బాగుంటుంది. సో ఇక్కడ నేను గడ్డి పీకుతున్నది వీడియో తీస్తుంది మా కోడలే. నా కూతురు నాకు మా కోడలేమో రోడ్డు మీద కూర్చొని వీడియో తీస్తుళ్ళు, అదే చెప్తుంది మా అత్తమ్మ అయితే గడ్డి పీకుతుంది అని. ఇంటి చుట్టూ నీట్గా ఉంటేనే కదా మరి రేపటికి. సో సడన్గా ఇంట్లో ఇంట్లో కూడా వచ్చేస్తాయి అన్నమాట పాములు కానీ తేళ్ళు కానీ. సో పవర్ కూడా ఊర్లలో పవర్స్ కూడా అంత ఎక్కువ ఇవ్వరు కదా. సో చిన్న గాలి వచ్చినా చిన్న చెట్టు కూలిపోయినా పవర్ అయితే తీసేస్తారు. అదే సిటీలో అయితే ఎంత ఏమైనా తీయరు, తీసినా ఇంకా వన్ అవర్ అట్లా వచ్చేస్తుంది ఇంకా. సో సడన్గా నాకైతే ఇక ఫుల్ హెడేక్, కళ్ళు తిరిగి కింద పడిపోయినా. ఇంకా కళ్ళు తిరిగి కింద పడిపోగానే ఇక మా మమ్మీ వాళ్ళందరూ టెన్షన్ పడి నన్ను హాస్పిటల్ అక్కడే చిన్న డాక్టర్ ఉంటారు కదా ఆర్ఎంపీ దగ్గర, అక్కడికి తీసుకెళ్తే ఆయన ఏమో నేను ఇవ్వనమ్మా పెద్ద హాస్పిటల్కే తీసుకెళ్ళాలి ఏమొద్దు అని అనేసారనమాట. సో అప్పటికప్పుడే ఆటో మాట్లాడుకొని మేము మా అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో వెళ్ళేసరికి టెన్కి టెన్ నాకు ఫైవ్ ఓ క్లాక్కి అట్లా హెడేక్ వచ్చింది.
ఫైవ్కి వస్తే ఇంకా మెల్లిగా తగ్గిపోతుందేమో, ఫీవర్ వస్తుందేమో అందుకే వస్తుంది అనుకున్నా. కానీ అది ఎక్కువనే అవుతుంది. ఇక వామిటింగ్ సెన్సేషన్ ఒకటి అవుతుంది నాకు. ఇంకా హెడేక్ కూడా ఎక్కువైపోతుంది. ఇక మంచిగానే ఉన్నా నేను, పాపకు స్నానం చేపి చేపించిన, నేను కూడా రెడీ అయినా, మంచిగానే ఉన్నాం. ఇంకా టెన్ నైన్ టెన్కి అట్లా స్టార్ట్ అయింది. ఇంకెక్కువైపోతుంది హెడేక్. కళ్ళు తిరిగి కింద పడేసరికి ఇక మా మమ్మీ వాళ్ళేమో ఇక తీసుకెళ్ళారు. ఇది మా అన్నయ్య దగ్గరికి తీసుకెళ్తే ఒక ఇంజెక్షన్, రెండు ఇంజెక్షన్లు, ఇంకా ఒక ట్యాబ్లెట్, ఒక గ్లూకోజ్ బాటిల్. ఇవి అంటే నేను నైట్ ఫుడ్ తీసుకోలేదు కదా, అందుకనేసి గ్లూకోజ్ ఇచ్చారు. సో అక్కడ నుండి ఇక మార్నింగ్ ఇక నైట్ అక్కడే ఉండలేదు, పాప అస్సలు పడుకోవట్లే హాస్పిటల్లో. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక అక్కడ నుండి మళ్ళీ నెక్స్ట్ డే ఈ headache doctor general general physician ఉంటారు కదా, అక్కడ చూపించుకున్నా. చూపించుకున్నాక ఏమన్నారంటే, అది చూద్దామమ్మా వన్ వీక్ అయితే నువ్వు ట్యాబ్లెట్లు వాడు, తగ్గకపోతే అప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేద్దామని అన్నారు. సో నేను వన్ వీక్ ట్యాబ్లెట్ వాడినా కూడా నాకు హెడేక్ తగ్గట్లే. ఇంకా మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పిన, ఇంకా అన్నయ్య నాకు తగ్గట్లేదు హెడేక్ అలానే వస్తుంది, బాగా వస్తుంది, అట్లనే వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా వస్తుంది అని అంటే, సరే మరి ఖచ్చితంగా అయితే ఎంఆర్ఐ చేపియాలి అంటే ఇక నేను మా వారికి ఫోన్ చేస్తే, ఇక నేను అటు ఇటు తిరగలేను కదా, నువ్వే ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఇక్కడే చేయించుకుందాము, మాకు మెంబర్షిప్ ఉందన్నమాట, ఇక్కడ ఇది మెడ్ ప్లేస్లో మెంబర్షిప్ ఉంది. సో స్కాన్ చేస్తే మాకు కొంచెం తక్కువ పడుతుందన్నమాట స్కానింగ్కి, టె టెస్టులకైనా స్కానింగ్లైనా మెడ్ ప్లేస్లో చాలా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మనకన్నీ. సో ఫస్ట్ అయితే యశోదకు మా అన్నయ్య మా అన్నయ్యకి తెలిసిన డాక్టర్ ఉన్నారంటే అక్కడికి వెళ్ళిపోయినాము, సికింద్రాబాద్ యశోదకి. సో అక్కడ కాదు, నెక్స్ట్ అక్కడ అది ఏంది పంజాగుట్టన సమ్ ఏదో అక్కడ వేరే యశోద ఉంది అంటే అక్కడికి వెళ్ళాము. తర్వాత ఫస్ట్ ఏమో అది ఎంఆర్ఐ బ్రెయిన్ చేపిస్తే ఏం లేదు నార్మల్ అని వచ్చింది. చాలా భయం వేసింది. ఇట్లా మన పెద్ద బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో మనం పడుకుంటే ఆ బాక్స్లో తీసుకెళ్తుంది అనమాట. నాకు చాలా భయం వేసింది. తర్వాత ఏమో నెక్స్ట్ డే ఏమో ఈఈజీ అని స్కాన్ తీశారు, అది కూడా నార్మల్ వచ్చింది, వీడియో ఈఈజీ అని. అది కూడా తలకన్నీ వైర్లు పెట్టేసి అంత లిక్విడ్ రాసి పెట్టేస్తారు, అది కూడా భయం వేసింది. సో నేను పొద్దుటి నుండి ఏం తినలేదు అని ఇక అది కూడా నార్మల్ వచ్చేసరికి అమ్మయ్య అని అనుకొని, ఇది మైగ్రేన్ అమ్మ, సో ఎక్కువ టెన్షన్ ఎక్కువ ఒత్తిడి ఏం పెట్టుకోవద్దు దానివల్లనే అని అన్నారు. ఇంకా అమ్మయ్య అనుకొని ఇక అక్కడ నుండి లంచ్ చేసేసి హోటల్ దాబాకైతే వెళ్ళామన్నమాట. సో నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి కదా, సో దాబాలో ఏం తీసుకుందామంటే ఇది కొత్తిమీర చపాతీ అంట. నేను కొత్తిమీరని చపాతీ లోపల వేసి చేస్తారేమో అంటే పైన చల్లేసుకొని వచ్చిళ్ళు. నా బిడ్డేమో ఇక్కడ నాకు వేయలేదు మమ్మీ చపాతీ అని అంటుంది.
సో చిన్న చిన్న రోగాలకి పెద్ద ఏదో ఉంది అనుకొని ఊహించుకొని చాలా పెద్దగా చేసుకున్నాను అనమాట. చాలా భయం వేసింది నాకైతే, ఏముందో ఏముందో మరి బ్రెయిన్లో ఏమన్నా అయిందా మరి అని చాలా భయం వేసింది. ఫైనల్గా అయితే నాకు ఏం లేదు అని రిపోర్ట్ అని నార్మల్ వచ్చేసినాయి. I'm so happy అనమాట. సో ఇక్కడ ఫ్రైడ్ రైస్ అంట ఇది. బాయ్ బాయ్. నచ్చితే లైక్ వీడియో చేయండి. లైక్.